హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు అయితే మనం ఈ యొక్క వీడియోతో మీ ముందుకు వస్తున్నాము. అదేంటంటే మరి కర్రపెండలం పంట గురించి అయితే మరి మీకు కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. మా ఏజెన్సీ ప్రాంతంలో అయితే ఇవన్నీ చూస్తున్నారు కదా, ఈ కర్రపెండలము మరి చాలా ఎక్కువగానే పండిస్తారు మా గిరిజన రైతులందరూ. అంతేకాకుండా గిరిజన రైతులే అని కాకుండా దేశంలో చాలామంది రైతులు అయితే ఈ యొక్క పంటను అయితే పండిస్తారు. మరి ఈ పంటను ఎలా పండిస్తారో అయితే కొంచెం కొద్ది నిమిషాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. కర్రపెండలం దుంపల పంట ఎక్కువ దిగుబడి, తక్కువ ఖర్చు. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న పంట మన ఊళ్ళల్లో తాజాగా ఆదరణ పొందుతున్న కర్రపెండలం పంట అన్నమాట. ఈ పంటతో రైతులు తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందుతున్నారు. ఎలా అంటే చూద్దామండి. కర్రపెండలం దుంపలు అంటే సగటున 3 నుంచి 4 నెలల్లో పండే వేరుశనగ పంటతో సమానం. దీని ప్రత్యేకత ఏంటంటే తక్కువ నీరు సరిపోతుందన్నమాట. ఎండల్లో కూడా బాగా తట్టుకుంటుంది, ఎండలకి కూడా ఎక్కువ నీళ్ళు అయితే అవసరం లేదనమాట. మరి భూమి ఎలా ఉండాలో ఒకసారి తెలుసుకుందాం. మనకు మంచి దిగుబడి రావాలంటే మట్టిని బాగా దున్ని నీరు సులభంగా చొచ్చుకునేలా ఉంచాలి. ఎరువులుగా ఆర్గానిక్ కంపోస్ట్ లేదా ఎర్రమట్టి. విత్తనాలను ఎంచుకునే సమయంలో మనం 90% కంటే ఎక్కువ మొలక శక్తి ఉన్న విత్తనాలు మాత్రమే వాడాలి. ఎకరాకు సుమారు 20 నుంచి 25 కిలోల విత్తనం సరిపోతుందండి. విత్తనాలు విత్తిన 3 రోజుల్లో మొలకలు వస్తాయి. మొదటి 20 రోజులలో కొద్దిగా నీరు మనకు అవసరం నుండి తర్వాత వారానికి ఒకసారి నీళ్లు మనం పెట్టుకుంటే సరిపోతుంది. ఈ దుంపలు సుమారు 100 నుంచి 120 రోజుల్లో దుంపలు కోతకు వస్తాయి. కర్రపెండలం దుంపలు నేలలోనే పెరిగే పంట కాబట్టి జాగ్రత్తగా తవ్వాలి. దుంపలు ఎండబెట్టిన తర్వాత నిల్వ చేయొచ్చు, లేదంటే వెంటనే అమ్మకం చేయొచ్చు అన్నమాట. ఒకసారి చూడండి, ఈ యొక్క మరి చెట్టు అయితే చెట్టు చాలా బలహీనంగా ఉంది. మరి దీనికైతే తుప్పలు కొట్టుకోలేదు, అలానే ఎరువులు కూడా జాగ్రత్తగా వేయలేదన్నమాట. అందుకని ఇది బలం ఇంకా పెరగలేదు. కానీ మా గిరిజనులు అయితే మరి ఎటువంటి రసాయనాలు వాడకుండానే ఈ యొక్క పంటను అయితే పండిస్తారు. ఈ యొక్క పంటను అలా పండించడం ద్వారా అయితే మరి గిరిజనులందరూ మరి ఇప్పటి వరకు కొంతమంది అయితే చాలా ముసలితనం వరకు కూడా పనులు చేసుకొని చక్కగా ఉంటున్నారు. ఇలాంటి అంటే మందులు వేయని పంటలు తినటం ద్వారా ఈ పంటనే కాదు, చాలా పంటలు ఇలాగే రసాయన ఎరువులు ఏమి వాడకుండా మరి పండించటం అయితే జరుగుతుందండి. రసాయన ఎరువులు వాడరు, ఓన్లీ పేడ కానీ గతంలో అది ఇలాంటివి అయితే వాడతారు. దీనివల్ల ఏంటంటే ఆ యొక్క దుంప యొక్క రుచి కూడా పోకుండా మరి ఉంటుందన్నమాట. అవి చాలా టేస్టీగా ఉంటాయి ఇవి నేచురల్గా పండించడం ద్వారా. ప్రాపర్గా వ్యవసాయం చేస్తూ ఈ యొక్క పంటను పండించాలనుకుంటే మరి దాన్ని ఎరువుగా వాడుకొని చక్కగా దిగుబడిని అయితే పొందవచ్చు. మార్కెట్ రేటు 40 నుంచి 50 వరకు మనకు అనుగుణంగా ఉండే రేటులో మనము అయితే వాటిని అమ్ముకొనవచ్చు. అంటే ఒక ఎకరాకు 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు లాభం అయితే సాధ్యమే. నువ్వు కష్టపడితే మరి ఇలా సంపాదించడం అయితే చాలా ఈజీనండి. ఈ పంట ద్వారా కొంతమంది రైతులు అయితే మరి ఇలాంటి పంటను పండిస్తున్నారు. ఈ యొక్క పంట ప్రత్యేకత ఏంటంటే అండి, తక్కువ నీరుతో పండే పంట అన్నమాట ఇది. నీళ్ళంతగా మరి అవసరం లేదు దీనికి. వారానికి మరి ఒక రోజు కానీ లేదంటే అవసరమైనప్పుడు నీళ్ళు అయితే మనకు సరిపోతుంది. ఎండలను బాగా తట్టుకొని పండే పంట అన్నమాట. ఇలాంటి పంట పండితే మరి పండించుకోవాలంటే ఎండాకాలంలో కూడా మనము పండించుకోవచ్చు. ఈ పంటను పండించేటప్పుడు సేంద్రియ ఎరువులను వాడండి. మట్టిలో ఉన్న ఆరోగ్యాన్ని మరి కాపాడుకుని మంచి ఆరోగ్యమైన పంటను మనం రైతులందరూ పండించాలని కోరుకుంటూ, రైతులు అన్నదాతలకు కొత్త పంటలను మీరు పండించాలనుకుంటే కర్ర పెండలం పంటను అయితే తప్పకుండా మరి పండించండి. మంచి లాభాలను పొందండి. చక్కగా మన యొక్క జీవన విధానమైన వ్యవసాయాన్ని మరి చక్కగా చేసుకుని రైతులందరూ ఆనందంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి ఇంకా ఎన్నెన్నో పంటల గురించి మరి మనమైతే వీడియోస్ చేస్తామండి. మీరు అందరూ కూడా మా యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీలైనంత వరకు మీకు తెలిసిన రైతులకు అయితే ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. దయచేసి ఇటువంటి వీడియోలను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. వ్యవసాయం గురించి మాకు తెలియని విషయాలు ఏమున్నాయని దయచేసి మరి అనుకోవద్దండి. ఇలాంటి వీడియోలను సపోర్ట్ చేయండి. మా గిరిజన ప్రాంతంలో ఇంకా పండించే అనేకమైన పంటలను గురించి అయితే మీకు తెలియజేయడం జరుగుతుంది ముందు వీడియోలో. మా గిరిజన రైతులు నేచురల్గా పండించే పంటల గురించి మరి ప్రతి ఒక్క వీడియో కూడా మీకు ఎలా పండిస్తారు, వాటి యొక్క మరి ఎప్పుడు ఏ విధంగా వాటిని మరి పంటలు ఏ విధంగా పండిస్తారో మీకు కళ్ళకు కట్టినట్టుగా చూపించడం అయితే జరుగుతుంది తర్వాత వీడియోల నుంచి. మీరు మాకు సపోర్ట్గా ఉంటారని మరి మరి కోరుకుంటూ, రైతు బిడ్డలందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరిన్ని పల్లెటూరు విషయాలతో మీ ముందుకు ఇంకో వీడియోతో మంచి మంచి వీడియోలతో వస్తాము. అంతవరకు మీరందరూ క్షేమంగా ఉండాలని భావిస్తున్నానండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా అల్లూరు జిల్లాలో పండించే అనేక రకమైన పంటల గురించి వీడియోస్ రూపంలో అయితే తెలియజేయడం జరుగుతుంది. అంతవరకు సెలవు తీసుకుంటూ బాయ్ బాయ్ ఫ్రెండ్స్.